పాతాళలింగ దర్శనం. రమణ మహర్షి అక్కడ, అక్కడ ఫోటో రమణ మహర్షి అనుకుంటా.
కాదు కాదు,
పాతాళలింగేశ్వర స్వామి టెంపుల్.
ఫస్ట్ ఇట్లా ఉంటుండే బా, ఖాళీ ఖాళీ ఉంటుంది.
రమణ మహర్షి ఫస్ట్ ఫోటో లోపల ఫస్ట్ ఆడ పాతాళలింగంలో తపస్సు చేస్తుండే అంట. దా.
దర్శనం లైన్ 50 రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాం, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. అదే లైన్, ఇది లైన్లో కూడా ఫుల్ జనం ఉన్నారు. ఇంకా ఫ్రీ దర్శనంలో ఇంకెంతమంది ఉంటుందో తెలియదు.
మొత్తం అరుణాచలం మొత్తం అన్నట్టు గుడి.
అరుణాచలం మొత్తం గుడి యొక్క నమూనా.
ఇది మెయిన్.
ఇది కూడా చెప్తాను.
అదే ఇక్కడ నుంచి మొదలు ఇదంతా తిరగచ్చు.
ఇది కాదు, ఇది ఓన్లీ గుడిదే. గిరి ప్రదక్షిణ అంటే గుట్ట అట్లా.
గుడిదేనా? గుట్ట చుట్టూ. కానీ ఎంత మంచి మస్తు క్రియేట్ చేసిర్రు. కానీ బా
అన్నదాన సత్రం ఇదే. ఇది లైన్ మొత్తం కరెక్ట్. ఇటు పక్కకి రాజగోపురం ఉంటుంది, ఇది పక్కన కోనేరు అటు సైడ్, దాని పక్కకే ఇది annadanam.
ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః. ఇక్కడ అరుణాచలంలో మాకు annadanam ఉంది. అయితే మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7 వరకు పెడతారట. ఇక మాకు లోపల గర్భగుడి దర్శనం అవన్నీ అయిపోయేసరికి 4:35 దాకా అయింది. ఇక మేము వచ్చి లైన్ పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో లోపలికి వెళ్ళిపోయినాం. కాకపోతే ఫుడ్ మాత్రం మంచిగా ఉంది. బయటకు వెళ్ళి హోటల్స్లలో అక్కడిక్కడ తినే బదులు కొంచెం టైం తీసుకొని ఇక్కడికి వస్తే మాత్రం దేవుడిది ప్రసాదం లాగా తిన్న తృప్తి మనం చెందుతాము.
మంచి అరిటాకులో పెడుతున్నారు భోజనం, చాలా బాగుంది.
అరిటాకులో పెట్టి మళ్ళీ మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంది. కాకపోతే అన్నం వదిలేనిస్తలేరు కానీ మంచిగా ఉంది మెయింటెనెన్స్.
కానీ మెయిన్ ఇబ్బంది ఏంటంటే ఎక్కువ మంది వాటర్ దాంట్లో ఇట్లా కొంచెం కొంచెం మందిని, ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ అక్కడ వరకు ఉంది.
కొంత కొంతమందిని
అయితే ఒక 150 మెంబర్స్ వరకు పడతారు వన్ టైంకి. అలా ఒకళ్ళ తర్వాత ఒక 150 అయిన తర్వాత మళ్ళీ అలా దాని కొంచెం కొంచెం సేపు వెయిట్ చేయాలి.
అయితే మరీ ఎక్కువ అయిపోయినా మళ్ళీ ఎక్కువ వదిలినా కూడా ఇబ్బంది కదా లోపల, అందుకని చెప్పేసి సో కొంత కొంతమందిని అట్లా వదులుతున్నారు.
కానీ ఫుడ్ మాత్రం బాగుంది.
కాకపోతే ఎక్కువ టైం ఏం పట్టదు కానీ 7 లోపు వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా 7 వరకు.
మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7 వరకు అయితే పెడతారు. బయట ఫుడ్ తినే కంటే ఇక్కడ గుళ్ళో తిన్నది అయితే చాలా బాగుంటుంది ఫుడ్.
మళ్ళీ ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ అన్ని బాగున్నాయి. ఇక దేవుడిది ప్రసాదం లాగా తిన్నా.
ఇది అందరికీ తెలీదు లోపల ఫుడ్ అనేది ఎక్కడ అనేది. కరెక్ట్ మన రాజగోపురం పక్కనే, ఇక్కడ రాజగోపురం ఇక్కడనే రాజగోపురం ఉంటుంది.
కోనేరు పక్కన
అక్కడ లోపలికి ఎంట్రీ కాగానే మనకు కోనేరు కనిపిస్తుంది. కోనేరుకు ఈ సైడ్కి వచ్చేసరికి ఇక్కడనే మనకు annadanam ఉంటుంది. అక్కడ ఇక్కడ ఎవరినైనా అడిగినా చెప్పేస్తారు. అది
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ భోజనం చేసి మా వీడియో కూడా చూసి మిగతా వాళ్ళకి ఎవరైతే అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరితోనైతే రావాలనుకుంటారో వాళ్ళకి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా అందేలాగా చూడండి.
తప్పకుండా భోజనం చేయండి. అరుణాచల శివ రాజగోపురం ఇక్కడే. అక్కడి నుంచి లోపలికి దర్శనానికి అక్కడి నుంచి బయటికి లోపలికి వెళ్ళి అక్కడి నుంచి లోపలికి వస్తారు. దాని పక్కనే ఇది కోనేరు. ఈ కోనేరుకు ఇటు పక్కనే ఫ్రీ annadanam. ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ మొత్తం annadanam. కాబట్టి ఎవరైనా ఫ్రీ annadanam ఎక్కడ లెంకకుండా డైరెక్ట్ రాజగోపురం పక్కనే కోనేరుకు ఆనుకునే ఉంటుంది లైన్. రాజగోపురం ఇదే. ఇలా లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ ఫ్రీ దర్శన మార్గం ఇలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ RO water అని ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇదే లైన్లోనే మీకు అన్నదాన సత్రం కూడా ఇదే లైన్లో లోపలికి వెళ్తే ఉంటుంది. అందరికి తెలియదు ఇది. బయట ఫుడ్ కంటే ఇక్కడైతే తినండి. ఇక్కడ కరెక్ట్ రాజగోపురం ఉంది కదా, రాజగోపురం నుంచి లోపలికి అన్నదాన దర్శనం కోసం లైన్ కడతారు కదా, అదే లైన్లో RO water అని ఉంటుంది. ఆ పైన పక్క నుంచి గలీ లోపలికి అలా అదే లైన్లో ముందుకెళ్తే అక్కడ కొంచెం ముందుకెళ్ళి అక్కడనే సైడ్ కనిపించేస్తుంది అన్నదానం లైన్ అని చెప్పి సైడ్కు అక్కడికి వెళ్ళండి. ఇటు ముందుకు ఇటు స్ట్రైట్ ఈ లైన్లో ఇటు ముందుకు వెళ్తేనేమో 50 రూపీస్ స్పెషల్ దర్శనం ఈ లైన్ ఉంటుంది. అరుణాచల శివ.
ఇది ఏం ఫ్రూట్? వాటర్ యాపిలా? అది మంగుస్కన్. ఓకే ఓకే, కొత్త
కొత్త కొత్త ఉంది బొమ్మలలో యూట్యూబ్ లో వచ్చింది.
ఇది బ్రదర్ సీతాఫల, లక్ష్మణ్ ఫల. సారీ, లక్ష్మణ్ ఫలం అంట. ఇది పుల్లగా ఉంటుందంట సీతాఫలం.